ఫ్రెండ్స్, ఈరోజు school attendance app LEAP app update అయింది. ఈ LEAP app అప్డేషన్లో వచ్చిన కొత్త మార్పు ఏంటంటే స్టూడెంట్ యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది అప్డేట్ చేయడం. ఈ స్టూడెంట్ యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అప్డేట్ ఎలా చేయాలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రాన్స్ఫర్ అయ్యి మన స్కూల్కి వచ్చిన స్టూడెంట్స్ యొక్క ప్రతి స్టూడెంట్ యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఎంత, ఎలా ఎంటర్ చేయాలి, స్కూల్ నుంచి వాళ్ళ హౌస్కి డిస్టెన్సు ఎలా ఎంటర్ చేయాలి అనే విధానం గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు LEAP యాప్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తోటి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు LEAP app home page display అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత మనం ఏం చేయాలంటే స్టూడెంట్ యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ గురించి కాబట్టి స్టూడెంట్ అనే టైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలాగా 4 టైల్స్ డిస్ప్లే అవుతాయి. అందులో ఇప్పుడు మనము యాక్షన్ అనే టైల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇప్పుడు మనం ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ గురించి కదా, స్టూడెంట్ యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ గురించి కదా అప్డేట్ చేయాలని అనుకుంటున్నాము. సో తర్వాత మీకు ఈ పేజ్లో 6 టైల్స్ డిస్ప్లే అయినాయి. డిస్ప్లేలో క్లియర్గా మీకు ఇక్కడ లాస్ట్ టైల్, 6th tile చూడండి, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అని క్లియర్గా కనబడుతుంది. సో ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది, ఓపెన్ అవుతుంది. దాంట్లో ఇక్కడ పెన్ ఐడి అని డిస్ప్లే అవుతుంది చూసారా. సో ఇందులో ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఎంటర్ చేయాలంటే మనము స్టూడెంట్ యొక్క పెన్ ఐడి తప్పనిసరిగా మనము దగ్గర ఉంచుకోవాలి. ఈ పెన్ ఐడీలు మన దగ్గర ఉన్న డేటా మొత్తం స్టూడెంట్స్ అందరిది ఒక పక్కన రెడీగా పెట్టుకుని అప్పుడు ప్రతి పిల్లవాడి యొక్క పెన్ ఐడితో సెర్చ్ చేసుకుని మనము ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పెన్ ఐడి ఒకవేళ అవైలబుల్గా లేకపోతే మనము యూడైస్ నుంచి కూడా మనం ప్రతి పిల్లవాడి యొక్క పెన్ ఐడీలని మనము కాపీ చేసుకోవచ్చు. కాపీ చేసుకుని డేటా అంతా రెడీ చేసుకున్న తర్వాత పెన్ ఐడి ఇక్కడ సెర్చ్ బటన్లో పెన్ ఐడి కొట్టాలి. ఆ స్టూడెంట్ యొక్క పెన్ ఐడి ఇక్కడ సెర్చ్ బటన్లో టైప్ చేసేయండి, ఎంటర్ చేయండి. సో నేను పెన్ ఐడి ఎంటర్ చేస్తున్నాను. పెన్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఆ పెన్ ఐడి మీద ఉన్న స్టూడెంట్ నేమ్ డిస్ప్లే అవుతుంది. ఆ వాళ్ళు ఏ క్లాస్లో చదువుతున్నారు, ఏ సెక్షన్లో చదువుతున్నారు అనేది డిస్ప్లే అవుతుంది. చూసారా? తర్వాత కాలం ఇక్కడ ఏమి డిస్ప్లే అయింది? Transport allowance is needed. ఆ స్టూడెంట్కి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అవసరం ఉందా లేదా, ఉంటే ఎస్ అనే ఆప్షన్ పెడతాము, లేకపోతే నో అనే ఆప్షన్ పెడతాము. సో ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఎస్ మీద క్లిక్ చేయండి. ఎస్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇంకొక బాక్స్ ఓపెన్ అవుతుంది. అదేంటి? డిస్టెన్స్. ఆ డిస్టెన్స్ అంటే స్కూల్ నుంచి ఆ స్టూడెంట్ యొక్క ఇంటికి ఎంత డిస్టెన్స్ ఉందనేది మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ సెలెక్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే అందులో ఆప్షన్స్ ఇచ్చాడు.
0 to 1 కిలోమీటరా, 1 to 2 కిలోమీటర్సా, 2 to 3 కిలోమీటర్సా, ఇలా మనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనము ఏదో ఒకటి సెలెక్ట్ చేయాలి. అంటే ఆ స్టూడెంట్ యొక్క హౌస్ నుంచి స్కూల్కి ఎంత డిస్టెన్స్ అనేది, ఎంత డిస్టెన్స్ ఉంటే అంత డిస్టెన్స్ మనము సెలెక్ట్ చేస్తాము. చేసి సబ్మిట్ కొట్టాలి. If not transport allowance లేదు, అవసరం లేదనుకుంటే మనము నో అని పెడతాం. నో అని పెట్టినప్పుడు మనకి ఇక్కడ ఏమి బాక్స్ డిస్ప్లే అవ్వదు. సో ఎస్ అని పెట్టినప్పుడు మాత్రమే ఆ డిస్టెన్స్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాల్సి ఉంటుంది. నో అని పెట్టినా నా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అవసరం లేకపోతే నో అని పెట్టి సబ్మిట్ కొడతాం. ఇప్పుడు ఎస్ అని పెట్టి డిస్టెన్స్ మనము మెజర్ చేసి సబ్మిట్ కొడుతున్నాం. సో సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. సో నో అని కొడితే అవసరం లేకపోతే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మనము నో అనే ఆప్షన్ మనము చూస్ చేసుకుంటాం. సో ఈ విధంగా ప్రతి పిల్లవాడి యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మనం LEAP యాప్లో అప్డేట్ చేస్తాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనుక కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.